హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. ఈ వీడియోలో మనం పాత నోట్లు మరియు కాయిన్ అమ్ముదాం అనుకుని ఎలా మోసపోతున్నారు అనే విషయాన్ని తెలుసుకుందాం. అలాగే ఈ వీడియోలో ఒక బయ్యర్ ఎలా మాట్లాడాడో కూడా చూడొచ్చు. చివరి వరకు వీడియోని చూడండి. యూట్యూబ్లో పెడుతున్న చాలా వీడియోలు చూసి వాటిని నమ్మి చాలామంది మోసపోతున్నారు. మీరు మోసపోవడానికి కారణం కూడా మీరే. అది ఎలా అనేది ఇప్పుడు చెప్తాను. యూట్యూబ్లో లేదంటే ఇతర వెబ్సైట్లలో వచ్చిన పాత నోట్లు అలాగే నాణాలకు సంబంధించిన వీడియోలను చూసి వాళ్ళు చెప్పిన నంబర్లకు కాల్ చేయడం ద్వారా మీరు మోసపోతున్నారు. అలాగే కొన్ని వీడియోల కామెంట్ బాక్స్లో మీ నంబర్ను పెట్టడం వల్ల వాళ్ళు మీకు ఫోన్ చేస్తారు. అలా కూడా మీరే మోసపోతున్నారు. మీరు వాళ్లకు కాల్ చేసినా లేక వాళ్ళు మీకు కాల్ చేసినా ఇక్కడ జరిగేది మోసమే. ఎందుకంటే వాళ్ళు మాటలతో మనల్ని నమ్మించి మోసం చేసి రిజిస్ట్రేషన్ ఫీజు పేరుతో ఎంత డబ్బులు దొరికితే అంత డబ్బును దోచుకుంటారు. తర్వాత మీ పాత నాణాలు అమ్ముడు పోవు, అలాగే మీ డబ్బులు వెనక్కు రావు, వాళ్ళ నంబర్ పనిచేయదు. ఇలా వాళ్ళు మిమ్మల్ని మోసం చేస్తున్నారు. నిజానికి పాత నోట్లు కానీ నాణాలు కానీ అమ్మడానికి ఎలాంటి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిన అవసరమే లేదు. ఒకవేళ భారత ప్రభుత్వం కావాలి అనుకుంటున్న నోట్లు కానీ నాణాలు కానీ మీ దగ్గర ఉంటే వాటిని మీరు నేరుగా ఎగ్జిబిషన్కి తీసుకువెళ్ళి అమ్మచ్చు. దానికి మీకు డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. అలాగే కొన్ని వెబ్సైట్ల ద్వారా కూడా మీ నోట్లను నాణాలను షేర్ చేయవచ్చు. దీనికి కూడా ఎలాంటి డబ్బు కట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీ దగ్గర ఉన్న నాణాలను అమ్మి మీరు డబ్బు సంపాదిస్తారు కాబట్టి. అయితే ఈ వీడియోని చివరి వరకు చూసినట్లయితే మీకు ఇందులో ఒక ఓల్డ్ కాయిన్ బయ్యర్ ఎలా మాట్లాడాడో, రిజిస్ట్రేషన్ ఫీజు అని డబ్బులు ఎలా అడుగుతున్నాడు, అలాగే తన కంపెనీ నుంచి ఒక వ్యక్తి వచ్చి మీ దగ్గర ఉన్న నాణాలను తీసుకుంటాడు అని, అలాగే దానికోసం మీరు ఆధార్ కార్డ్, పాన్ కార్డ్ వివరాలతో పాటు రెండు ఫోటోలను ఇవ్వాల్సి ఉంటుంది అని అతను చెప్పే మాటలను మీరు వినొచ్చు. ఇలాంటి మోసాల నుంచి మీరు కూడా బయటపడండి. అలాగే మీకు తెలిసిన వాళ్లకు కూడా బయటపడేయండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.